ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
జగన్ పర్యటనతో ఇరుక్కున్న vallabhaneni vamsi, kodali nani. అదేంటి జగన్మోహన్ రెడ్డి పర్యటనతో వీళ్ళు ఎందుకు ఇరుక్కుపోతున్నారు అనుకుంటున్నారా? అదే మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఇక విషయానికి వచ్చేసరికి ఏదైతే మోందా తుఫాను, ఆ వరద బాధితులు కావచ్చు లేకపోతే రైతులు కావచ్చు, వాళ్ళని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల కృష్ణా జిల్లా వెళ్ళారు. సరే, కృష్ణా జిల్లా వాళ్ళ నాయకుడు వస్తున్నాడు అనగానే అక్కడ ఉన్న స్థానిక నాయకులు ఖచ్చితంగా ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వస్తారు కదా. సో ఆ క్రమంలో భాగంగా ఇప్పుడు కృష్ణా జిల్లాలో యాక్టివ్గా ఉన్న నాయకులు ఎవరు అంటే ముందు పేరు నాని పేరు ఉంటుంది. ఇక దాని తర్వాత ఈ మధ్యకాలంలో అసలు పేర్లే వినపడిన నాయకులు ఎవరు అంటే వల్లభనేని వంశీ అండ్ కొడాలి నాని. ఒకరు మాజీ మంత్రి, మరొకరు మాజీ ఎమ్మెల్యే. సో ముందుగా వల్లభనేని వంశీ గురించి మాట్లాడి ఆ తర్వాత కొడాలి నాని విషయం మాట్లాడుకుందాం. సో వల్లభనేని వంశీ ఆయన ఏదైతే సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి కేసు నమోదైన తర్వాత ఆయన్ని జైల్లో రిమాండ్కి పంపించిన సంగతి తెలిసిందే కదా. సో కొంతకాలం జైల్లో గడిపిన తర్వాత ఎట్టకేలకు ఆయనకు బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ ఇచ్చినప్పుడు కొన్ని కండిషన్స్ ఉంటాయిగా. ప్రతి వారంలో 2 సార్లు కానీ ఒకసారి కానీ, ఒకసారి 2 సార్లు సబ్జెక్ట్ కరెక్షన్, ఆ స్టేషన్కి వెళ్ళి SHO దగ్గర సైన్ చేయాలి అనేది కండిషన్ అనమాట. సో ఈ క్రమంలో ఆయన తాజాగా ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు, తనకి ఆరోగ్యం బాగాలేదని. సో అనారోగ్య కారణాల రీత్యా నేను వారం వారం స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెడతాం అనేది కొంచెం ఇబ్బందికరమైన అంశం అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ రేపు 10వ తేదీన విచారణ జరగనుంది. సో ఈలోపు ఏం జరిగింది, ఈ మోందా తుఫాన్ అని చెప్పేసి మరి వాళ్ళ నాయకుడు వస్తున్నాడని చెప్పేసి వీళ్ళు వెళ్ళారు. సరే, వెళ్ళడం తప్పు కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి వాహనంతో పాటుగా వీళ్ళు కూడా ఒక వాహనంలో ఉన్నా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి వాహనంలో ఉన్నా పెద్దగా ఇబ్బంది అయ్యేది కాదేమో. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ వాహనానికి ఇరువైపులా మామూలుగా ఈ సెక్యూరిటీ వాళ్ళు వేలాడతారు కదా, ఆ తరహాలో వీళ్ళు వేలాడారు. సెక్యూరిటీ వాళ్ళు లేకపోతే కొంతమంది అత్యుత్సాహంగా యువకులు ఉంటారు, వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడు వాహనంకి డోర్ దగ్గరే ఆ స్టాండ్ మీద నిలబడి ఇట్లా చేస్తూ ఉంటారు కదా, ఆ తరహాలో వీళ్ళిద్దరు ఉన్నారు. సో అంటే ఆరోగ్యం బాగానే ఉంది అనే సంకేతం వెళ్ళదా? అదంతా కూడా పబ్లిక్గా జరిగిందే, విజువల్స్ కూడా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో నాకు అనారోగ్య కారణాలు ఉన్నాయి, నేను స్టేషన్కి వచ్చి సంతకం పెట్టలేను అని చెప్పేసి పిటిషన్ వేసిన క్రమంలో కోర్టు ఎలా స్పందిస్తుంది ఇప్పుడు? అందుకనే ఇప్పుడు వంశీకి వ్యతిరేకంగా వాదనలు వినిపించబోతున్న న్యాయవాదులు ఈ విజువల్స్ను కూడా సేకరించి ఇప్పుడు రేపు 10వ తేదీన కోర్టులో సమర్పించబోతున్నారు. సమర్పిస్తే ఖచ్చితంగా న్యాయమూర్తి గారు ఏమని ప్రశ్నిస్తారు?
మీరు పెట్టిన పిటిషన్ ఏమో అనారోగ్య కారణాలు. సో మరి అనారోగ్యంతో ఉంటే ఆ రకంగా చక్కగా వాహనాల మీద ఎలా వెళతారు అనే ప్రశ్న సంధిస్తారు కదా. మరి అలాంటి ప్రశ్న సంధించినప్పుడు ఆ పిటిషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశం లేకపోలేదు కదా. మరి ఈ తరుణంలో vallabhaneni vamsi ఏం సమాధానం చెప్తారంటారు? సో అది పైగా ఎస్సీ ఎస్టీ కోర్టు ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి ఆయన పైన ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ఊహించని విధంగా ఈ కేసులో మరలా ఆయనకి ఏమైనా ఇబ్బంది కలిగే పరిస్థితి కనిపిస్తుందా అనేది ఒకటి. ఇక దాని తర్వాత మాజీ మంత్రి కొడాలి నాని, కొడాలి నానికి సంబంధించిన కేసులో ఆయన మామూలుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇమ్మీడియట్గా ఫస్ట్ వికెట్ ఏదైనా ఉంది అంటే కొడాలి నానియే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళు అంటే కొడాలి నాని పెద్దగా ఎక్కడ మాట్లాడిన దాఖలా లేవు. ఒకే ఒకసారి అనుకుంటా vallabhaneni vamsi లోపల ఉన్నప్పుడు వీళ్ళు ములాఖత్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అప్పుడే అనుకుంటా మాట్లాడింది, ఏంటది మీకు ఎలా ఉంది ఏంటి, అరెస్ట్ని ఎలా భావిస్తున్నారంటే అరెస్ట్ని ఎలా చూస్తున్నా, అరెస్ట్ లాగానే చూస్తున్నాం అని చెప్పేసి అంటాం కానీ, సో తర్వాత మీరేనా అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించిన కానీ ఇవన్నీ కూడా అప్పట్లో ట్రోల్స్గా వచ్చినాయి. సో ఈ నేపథ్యంలో కొడాలి నాని ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి అంటే తనకి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి ఈ క్రమంలో హైదరాబాద్ హాస్పిటల్ నుంచి ముంబై హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించి బైపాస్ సర్జరీ చేయించారు అని, ఆ తర్వాత ఆయన బెల్ట్ ఒకటి నడుం దగ్గర బెల్ట్ పెట్టుకొని అక్కడక్కడ కొన్నిసార్లు బయటకు వచ్చినప్పుడు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కానీ అవన్నీ కూడా చూశారు. చూసిన తర్వాత ఓకే తనకి ఆరోగ్యం బాగోలేదేమో అని చెప్పేసి అనుకున్నారు. సో ఈ క్రమంలో ఆ సమయంలో ఏదైనా కేసుల్లో కొడాలి నానిని అరెస్టు చేస్తే అది ఖచ్చితంగా ప్రభుత్వం మరీ ఇంత కఠినంగా వ్యవహరిస్తుందా అని ప్రజలు ఏమైనా భావిస్తారా అని కావచ్చు, ఏదైనా కావచ్చు, కారణాలు ఏమైనా కొంత వెనకడుగు వేశారు కొడాలి నాని విషయంలో. సో అఫ్కోర్స్ దానిపైన కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళ సొంత సామాజిక వర్గం, సొంత సామాజిక వర్గం అంటే vallabhaneni vamsi కూడా అదే సామాజిక వర్గం కదా. సో ఆ ప్రకారంగా కాకపోయినా కొడాలి నాని విషయంలో కొంత అనారోగ్య కారణాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ప్రభుత్వం ఆచితూచి చూద్దాంలే అని అనుకున్నారేమో తెలియదు. కానీ ఇటీవల కూడా ఆయన తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు, అవి కూడా విజువల్స్ వచ్చినాయి. సో కొంచెం వీక్గానే ఉన్నారనుకున్నారు. సో ఇప్పుడు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో వాహనం పైన ఎక్కి ఉన్నారు. సో ఒక విధంగా చూసుకుంటే మరి బహుశా ఆ ప్లేస్లో జోగి రమేష్ ఉంటే ఆయన కూడా అట్లాగే ఉండేవాళ్ళేమో. జోగి రమేష్ ఏమో ఇప్పుడు అనుకోని రీత్యా ఆయన జైలుకి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ కొంచెం ఎక్కువగా అంటే ఇంతకాలం ఇన్యాక్టివ్గా ఉన్నవారు కూడా మరలా యాక్టివ్ అయిపోయారా? సో యాక్టివ్ అయిపోయారు కాబట్టి పర్వాలేదు, వీళ్ళపైన మనం కొంచెం ఒక అడుగు ముందుకు వేసి మరీ చర్యలు తీసుకోవచ్చు అని ప్రభుత్వం ఏమైనా ఒక అడుగు వేస్తుందేమో అనే అభిప్రాయం కలుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో కొడాలి నానికి సంబంధించిన ఎపిసోడ్లో అనేక రకాలైన కేసులు కూడా ఉన్నాయి. అవి మట్టి తవ్వకాలు కావచ్చు, అలాగే ఈ క్యాసినో నిర్వహణ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎలిగేషన్స్ కూడా చాలా ఉన్నాయి. చివరికి అతనికి బాగా అనుచరుడిగా ఉన్నటువంటి సొంత అనుచరుడితో సహా పార్టీని ఫిరాయించేశారు. ఇక మేము ఆ కొడాలి నాని గారితో పాటు ఆ వైసీపీలో ఉండలేము అని చెప్పేసి అని అప్పట్లో ఒక మైనారిటీ సోదరుడు ఆయన కూడా పార్టీ వీడారు. అదేమిటి అంటే ఈ మాట్లాడిన వైఖరి ఏమాత్రం కరెక్ట్గా లేదు, సో అందుగురించే నేను దూరం అవుతున్నానని చెప్పేసి ఆయన అప్పట్లో మాట్లాడారు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి ఏమిటి అనేది కూడా పెద్ద చిక్కుగా ఉంది వైసీపీకి. ఒకవేళ ఈ తరుణంలో వాళ్ళని కనుక ఏదైనా సరే ఆ కేసుకు సంబంధించిన అంశంలో తెరపైకి వచ్చినాయి అంటే మరి అది ఎలా ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రధానంగా ఇక్కడ పేర్ని నాని, జోగి రమేష్, కొడాలి నాని, vallabhaneni vamsi వీళ్ళు ప్రధానంగా ఇటు ప్రక్కన ఉన్నవాళ్ళు. అటు ప్రక్కన చూస్తే వెల్లంపల్లి శ్రీనివాస్ అఫ్కోర్స్ అక్కడక్కడ ఆయన కూడా కొన్ని ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దేవినేని అవినాష్, అలాగే మల్లాది విష్ణు పలు కార్యక్రమాల్లో సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ కేసులకు సంబంధించిన అంశాలు వీళ్ళపైనే ఉంది కాబట్టి ప్రధానంగా vallabhaneni vamsi అండ్ kodali nani. సో మొన్నన మరి జగన్మోహన్ రెడ్డి గారితో బ్రహ్మాండంగా కలిసి ఆ ర్యాలీలో పాల్గొనడం కానీ ఇదంతా జరిగింది. మరి దీని వలన ఏమైనా సరే కొత్తగా తలనొప్పులు రాబోతున్నాయా, ఊహించిన విధానంలో ఏమైనా జరగబోతుందా అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారబోతుంది. కాకపోతే వీళ్ళు ప్రెస్ ముందుకు వచ్చేసి ఎక్కడ కూడా ప్రభుత్వం పైన ఇంతవరకు విమర్శలు చేయలే, అది ఒకటి గుర్తించాలి ఏ విషయంలో కూడా. ఎందుకంటే ఒకసారి కొంచెం దెబ్బతిన్నాం కదా, మరి కొంచెం ఆగుదాము అనే ఉద్దేశంలో ఉన్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఇదిగో ఈ విధంగా ఉంది, కూటమి ప్రభుత్వమైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఏదో ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, అది నిజమే అని చెప్పేసి వీళ్ళు భావించి ఇప్పుడు ఏమైనా యాక్టివ్ అయ్యారా, ఇలాంటివి కూడా వస్తున్నాయి. సో ఈ తరుణంలో సరే యాక్టివ్ వాటెవర్ వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం కాబట్టి యాక్టివ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇక్కడ కేసులకు సంబంధించిన అంశంలో ఖచ్చితంగా వీళ్ళు ఇరకాటన పడే అవకాశం లేకపోలేదు అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ కొడాలి నానికి సంబంధించిన కేసులు ఏదైనా తెరపైకి వచ్చి పెడితే అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎప్పటి నుంచో మేము ఎదురు చూస్తున్నాం. అంతేందుకు మీకు గుర్తున్నట్లయితే మొన్న ఎన్నికల సమయంలో కౌంటింగ్లో ఇక దాదాపుగా సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఇక వాషౌట్ అయిపోయింది అనే తరుణంలో అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు శ్రేణులు ఒక విధంగా చెప్పాలి అంటే ఒకేసారి కొడాలి నాని ఇంటి దగ్గరికి వెళ్ళి బయటికి రా బయటికి రా అని చెప్పేసి అన్నారు కదా. ఎందుకంటే కొడాలి నాని అధికారంలో ఉండంగా చేసిన కామెంట్స్ అంతా ఇంతగా చాలా దారుణంగా ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి పైన కానీ నారా లోకేష్ గారి పైన కానీ ఓ రేంజ్లో విరుచుకుపడిపోయేవాడు. సో ఆ విరుచుకుపడిపోయినదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు చాలా బలంగా చూస్తూ ఉన్నారు. చూద్దాం చూద్దాం, రేపు మనం అధికారంలోకి రాకపోతామా, వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ సంగతి చూడకపోతామా అనే విధానంలో వాళ్ళు పళ్ళు కొరుక్కుంటా లోపల దిగమింగుకున్నారు. సో ఎట్టకేలకి కూటమి ప్రభుత్వం అనుకున్నట్టుగానే బంపర్ మెజార్టీతో గెలుపొందడం, ఇక ఆ తరుణంలో వీళ్ళు ఎక్కడికక్కడ గప్చుప్ సాంబార్ బుడ్డి అయిపోయారు. సో ఈ నేపథ్యంలోనే ప్రధానంగా vallabhaneni vamsi మరి ఆయనకు ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ రావడం. మీకు గనుక గుర్తున్నట్లయితే దానికి ముందే, అంటే రెడ్ బుక్ రాజ్యాంగం లేదా రెడ్ బుక్ తీసుకొస్తానని నారా లోకేష్ ఎన్నికలకు ముందు అన్నారు చూసారా. అప్పుడు కొడాలి నాని ఒక గట్టి కామెంట్ చేశారు, గుర్తుందా మీకు? ఆ రెడ్ బుక్ ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, ఏమన్నా టచ్ చేస్తావో టచ్ చేయి, వల్లభనేని వంశీని టచ్ చేస్తావా లేదా నన్ను టచ్ చేస్తావా, జోగి రమేష్ని టచ్ చేస్తావా, పేరు నాని టచ్ చేస్తావా అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడారు. అది ఒక్కటే కాదు, దాని తర్వాత ఇంకొన్ని సవాళ్ళు కూడా విసిరారు. ఒకవేళ రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే, కుప్పంలో కావచ్చు అలాగే ప్రభుత్వంలో కావచ్చు, గెలిస్తే నీ బూట్లు తుడుస్తా అని చెప్పేసి కొడాలి నాని చాలా గట్టిగా మాట్లాడారు. తీరా కట్ చేస్తే అప్పుడు ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొన్ని కొన్ని ఫ్లెక్సీలు కూడా వేశారు, ఇదిగో తుడు వచ్చి బూట్లు తుడు అనేది అని చెప్పేసి ఆయన కాళ్ళ దగ్గర కూర్చో అని చెప్పేసి అని కూడా. సో ఈ రకమైన పరిస్థితులు అంత దూరం రావడానికి గల కారణం ఏంటి? ఏ నాయకుడి పైన లేనటువంటి విధంగా కొడాలి నాని పైన ఎందుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు గుర్రుగా ఉన్నారు అంటే దానికి కారణాలు ఇవే, ఆ మాట్లాడిన తీరు. సో ఈ తరుణంలో కొంత అనారోగ్యాలు పాలై ఉన్నారు కదా అని చెప్పేసి కొంత ప్రభుత్వం ఆగింది అని చెప్పేసి కూడా ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మొన్న జరిగిన ఈ కార్యక్రమానికి వీళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మరలా వీళ్ళపైన ఏమైనా కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తుందా అని చెప్పేసి అనుమానాలు వస్తున్నాయి. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో vallabhaneni vamsi, kodali nani అలా పాల్గొని ఇరుక్కుపోయారా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.